నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. డిజాస్టర్ మూవీ acharya దెబ్బకి megastar Chiranjeevi, డైరెక్టర్ koratala siva మధ్య మనస్పర్ధలు వచ్చాయని ఆ సినిమా విడుదలైన కొద్ది రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది. ఆ సమయంలో chiranjeevi చేసిన పరోక్ష వ్యాఖ్యలు సైతం దానికి బలం చేకూర్చాయి. acharya రిజల్ట్ పూర్తిగా బాధ్యత డైరెక్టర్దే. కొందరు దర్శకులు తమలాంటి సీనియర్లు సూచనలు ఇచ్చినా తీసుకోరు వంటి వ్యాఖ్యలు కొరటాలను ఉద్దేశించే అని భావించారంతా. ఇక ఇటీవల devara మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో కొరటాల మాట్లాడుతూ ఎవరి పని వాళ్ళు చెయ్యాలి, పక్కనోడి పనుల్లో చెయ్యి దూర్చకూడదు అని కామెంట్స్ చేయగా అది చిరంజీవిని ఉద్దేశించే అనుకున్నారు కొందరు. కానీ అసలు చిరంజీవితో తనకు ఎలాంటి మనస్పర్ధలు లేవని, ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉందని చెప్పి తాజాగా షాక్ ఇచ్చాడు కొరటాల. ఇక jrntr హీరోగా koratala siva దర్శకత్వంలో రూపొందిన devara సినిమా సెప్టెంబర్ 27న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా మీడియాతో ఇంటరాక్ట్ అయ్యాడు కొరటాల. ఈ సందర్భంగా chiranjeevi వివాదంపై స్పందించాడు. acharya విడుదల తర్వాత devara స్టార్ట్ చేయడానికి ముందు నాకు మెసేజ్ చేసిన మొదటి వ్యక్తి chiranjeevi గారే. నువ్వు బౌన్స్ బ్యాక్ అవుతావు శివ అని మెసేజ్ చేశారు. chiranjeevi గారితో నాకు మంచి అనుబంధం ఉంది. ఆయన నన్నేదో అన్నారని లేని దానిని హైలైట్ చేశారు అని కొరటాల చెప్పు. కొరటాల చేసిన తాజా కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. acharya తర్వాత మెగా ఫ్యాన్స్ కి కొరటాల టార్గెట్ అయ్యాడు. ఆయన లేటెస్ట్ కామెంట్స్ తో మెగా అభిమానులు కూల్ అవుతారేమో చూడాలి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.